నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. అయితే ఈరోజు గురు పౌర్ణమి కదండి, అందుకని ఉదయాన్నే లేచి నా కార్యక్రమాలన్నీ మొదలుపెట్టి స్నానం చేసేసి, ఇక గురువారం వచ్చింది, గురు పౌర్ణమి వచ్చింది. నేను కొలిచేదే గురువుల్ని, అంటే బాబాని, దత్తాత్రేయ స్వామిని, ఇంకా వీళ్ళందరినీ. గురువులు ఎంతమంది ఉన్నారో గురువులకే మెయిన్ నేను పెట్టుకునేదే పూజ. గురువారం కంపల్సరీ నాకు ఒక పండగలాగండి. అందుకని ఇప్పుడు నేను స్నానం చేసి వచ్చే లోపల పని అమ్మాయి వచ్చి మాప్ చేసేసిపోయింది, ఇల్లు స్వీప్ చేసి మాప్ చేసేసి వెళ్ళిపోయింది. ముందు వస్తుందండి, మాప్ చేసేసి స్వీప్ చేసేసి వెళ్ళిపోతే నేను పూజ చేసుకోవడానికి వీలుగా ఉంటుందని. ఆ తర్వాత మాకు లేట్గా వచ్చిన గిన్నెలు తోమేదానికి వాటికి పర్వాలేదని చెప్పినందుకు తర్వాత అయినా వచ్చి చేసిపోద్ది. అందుకని మాకు ఫస్ట్ ఆ పని చేయాలి కాబట్టి అది వచ్చి చేసేసి వెళ్ళిపోద్ది, ఇంక నో ప్రాబ్లం. ఇక నేనైతే తలస్నానం చేసేసి వచ్చి నాకు కాస్త వేడిగా తాగాలండి. తలస్నానం చేసి వచ్చిన తర్వాత కాస్త ఏదైనా వేడిగా తాగాలి. ఎందుకంటే చెప్తానండి నా దినచర్యలో భాగంగా కొన్ని విషయాలు. ఎందుకంటే ఇందాక తలకు పోసుకొని వచ్చి నేను కాస్త ఓవెన్లో టీ పెట్టుకొని తాగాను కదండి. అయ్యి అంతకుముందు నాకు తలస్నానం చేస్తే తలనొప్పి వచ్చేదండి. ఇప్పుడు కాదు, ఒక 10-15 ఇయర్స్ బ్యాక్. అట్లాగొస్తే నేను మా ఫ్యామిలీ డాక్టర్, అంటే మా అమ్మ వాళ్ళు చూపించుకునే డాక్టర్ దగ్గర కాంపౌండరు ఇంటికి వచ్చి చూసేవాళ్ళు అప్పుడప్పుడు, మా అమ్మకి ఇంజక్షన్ వేయాలన్నా చేయాలన్నా ఏదన్నా బాగాలేకపోతే. అప్పుడు ఆయన అడిగాను, నాకు ఊరికే తలనొప్పి వస్తుంది, మాడి నొప్పి ఎందువల్ల అని అడిగాను. అడిగితే ఆయన చెప్పాడు, అమ్మ మీరు ఆడవాళ్ళు ఎప్పుడు తలస్నానం చేసేసి తలముడి పెట్టుకొని ఆ తర్వాత పనులన్నీ చేసుకొని మధ్యాహ్నం తల ఆరబెట్టుకుంటారు, అందువల్ల మీకు తలనొప్పి వస్తుంది. మీరు తలనొప్పి వచ్చేవాళ్ళు నిద్ర లేవగానే స్నానం చేసిన తర్వాత తల ముందు ఆరబెట్టుకోండి. వేడి వేడిగా ఏదన్నా పాలో టీయో ఏదో ఒకటి తాగేసి ఆ తర్వాత తల ఆరబెట్టేసేసుకొని అప్పుడు మీ పనులు చేసుకోండి, తలనొప్పి రాదు ఎప్పటికీ అని చెప్పారు. ఇంకా అప్పటి నుంచి నేను అదే మొదలండి. ఇక అయితే నేను దేవుడికి పెట్టేశానండి. ఈరోజు పూజ అయితే మీకు చూపించలేదు కదండి, గురువారం అంటే నాకు ఒక పెద్ద పూజ లెక్కే. ఇక నేను పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ కూడా చేసేసి మంచినీళ్ళు తాగి బియ్యం కడిగి పెట్టి అక్కడ వచ్చేసాను. ఇక ఈరోజు టిఫిన్ అయితే ఇద్దరం తినేసామండి. నేను మా కోడలు తినేసి మా కోడలు వర్క్లోకి వెళ్ళిపోయింది. ఇక నేను వంటలోకి పోవాలి కదండి. బియ్యం కడిగి పెట్టేసి మేము 10 కిలోలు వేయించుకుంటామండి. అంతకుముందు 25 కేజీస్ వేయించుకునేవాళ్ళం అందరం ఉన్నప్పుడు, పిల్లలు మా వారు అందరూ.
ఇప్పుడు ఉండేది మేము ముగ్గురమే కదా. ఇంకా మా అబ్బాయి అయితే ఆఫీస్లోనే ఈరోజు భోజనం కాబట్టి ఇంకా మా ఇద్దరికే. అందుకని నేను ఆరాంగా పూజ చేసేసుకొని హ్యాపీగా టెంకాయ కొట్టుకొని గురువుకి, అంటే గురువులందరికీను, దేవుళ్ళకి అందరికీ, దేవుడి కన్నా మిక్కిలిగా అంటే తల్లి తండ్రి గురువు దైవం అన్నారు కదండి. అందుకని గురువు లేనిది దేవుడే లేడు అని పెద్దలే చెప్పారు కదండి. అందుకని నేను ఇప్పుడు కాదండి గురువుల్ని కొలిచేది, 30 ఏళ్ళుగా కొలుస్తున్నాను. వాళ్ళనే నమ్ముకున్నాను, వాళ్ళే నన్ను ఇప్పటిదాకా ఇక్కడ దాకా నడిపించారు అని అనుకుంటున్నాను. కాబట్టి నేను బాగా నమ్ముతానండి గురువుల్ని. అట్లాగే ఇప్పుడైతే టిఫిన్ అయిపోయింది. ఆ తర్వాత నా పూజ అయిపోయిన తర్వాత నేను వచ్చి నా పనులు చేసుకున్నాను. మా కోడలు అయితే తను వర్క్లోకి స్టార్ట్ అయిందండి. ఇక టిఫిన్ చేసిన కాసేపటికి నేను బియ్యం కడిగి పెట్టేసుకొని ఆ తర్వాత ఈరోజు ముద్దపప్పు, బీరకాయ టమాటా పచ్చడి చేద్దాము. నిన్న పెట్టిన రసం ఉన్నాయండి, అవి చాలు. ఇక పెరుగుంది, పచ్చళ్ళు ఉంటాయండి. పోయిన సంవత్సరం ఊరగాయ కూడా ఉంది ఇంకా కూడాను. అందుకని ఈ రోజుకైతే ఫ్రెష్గా చేసింది ఈ రెండే, బీరకాయ టమాటాలు వేసి పచ్చడి, తర్వాత ముద్దపప్పు. ఇంకా మా కోడలికి మాకు అందరికీ ముద్దపప్పు అంటే చాలా ఇష్టం అండి. రసంతో ముద్దపప్పు ఉండాలా, దాంట్లో పక్కన ఇంకా చట్నీ, ఏ పచ్చడి ఉన్నా కూడా పర్వాలేదండి, చట్నీ కాదు పచ్చళ్ళు. చట్నీలు అంటే మనకి పప్పుల చట్నీలు, దోశలో ఇడ్లీలు అవి అంటాం కదండి. అందుకని పచ్చడిగా ఉండాలి మాకు, ఒక్క ముద్దలోకైనా పచ్చడి కావాలి. ఇక సరే నా పనులన్నీ మొదటి పనులన్నీ చేసేసుకొని అన్నీ సెట్ చేసుకొని టమాటాలు పచ్చిమిరపకాయలు పప్పు నానేసేసుకొని కుక్కర్లో ఒక్కసారి ఆ కిచెన్లోకి వెళ్ళిపోతే హాఫ్ అన్ అవర్లో చేసుకొని బయటకు వచ్చేయాలండి నేను. అంతే నా సామ్రాజ్యం అది. నేను చేసినంత వరకు 6 గంటలు నా పనులు పూర్తి చేసుకొని వచ్చేయాలి. ఇక ఈ లోపల మా కోడలు అక్కడ కూర్చొని వర్క్ చేస్తుంది కదండి, ఇద్దరమే కదా ఇంట్లో ఉంటాము. అందుకని మామిడి పళ్ళు కోసుకొని ఎతుకుపోయి అక్కడ పెట్టుకొని మాట్లాడుకుంటూ తింటున్నాం ఇద్దరం. నా కోడలు నేను ఇద్దరం కూర్చొని తింటున్నాం. నాకు మా ఇద్దరికి జత ఎట్ట కుదిరిందంటే, నాకు చిన్నప్పటి నుంచి కూడాను నా సమవుజ్జీలతో నాకు ఎప్పుడూ ఫ్రెండ్షిప్ ఉండదండి. ఎప్పుడైనా నాకన్నా చిన్న పిల్లలన్నా ఉంటారు, లేదా నాకన్నా పెద్దోళ్ళు ముసలోళ్ళుగా ఉండేవాళ్ళు ఉంటారు. అంటే పెద్దోళ్ళు. నేను పెళ్ళైన కొత్తల్లో నాకు ఫ్రెండ్స్ అంతా మా అమ్మ కన్నా పెద్దోళ్ళు అండి. మీరేమనుకుంటారో ఏమో, మా అమ్మ కన్నా పెద్దోళ్ళు. వాళ్ళతో కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటుంటే వాళ్ళు ఏందో నేను ఒక పెద్ద ఫ్రెండ్ లాగా దారిని పోతున్నా కానీ రా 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 కూర్చుందు కుసుమా అని పిలిచేవాళ్ళు. అట్లాగా నాకు ఫస్ట్ నుంచి కూడాను ఆ పెద్దవాళ్ళతోటి అయితే నేను వరుసలు పెట్టి పిలిచేదాన్ని నేను అందరిని. అప్పుడు పెద్దమ్మ అనేది, అత్త అనేది, అట్లాగా వరుసలు పెట్టి పిలిచేదాన్ని. ఎక్కువ పెద్దమ్మ, అత్త అట్లాగా అలవాట్లండి నాకు మొదటి నుంచి కూడాను. ఆ తర్వాత ఇంకా పిల్లలు అంటారా, నాకన్నా చిన్న పిల్లలు, నా పెళ్ళైనప్పుడు పెళ్ళి కాని పిల్లలు వీళ్ళంతా ఫ్రెండ్స్ అట్లా. ఇప్పుడు నేను బెంగళూరుకు వచ్చిన తర్వాత కూడా అపార్ట్మెంట్లో నాకు అందరూ చిన్న పిల్లలే, పెళ్ళైన కొత్తగా పెళ్ళైన పిల్లలు, చిన్న చిన్న పిల్లల తల్లులు వాళ్ళేనండి. నా వయసు వాళ్ళు ఎవరు ఫ్రెండ్స్ లేరు. అందుకని నా కోడలికి నాకు కుదిరిందండి ఫ్రెండ్షిప్. అందుకని మేమిద్దరం కూర్చొని మాట్లాడుకుంటా ఎప్పుడెప్పుడో విషయాలు, నా విషయాలన్నీ చెప్తుంటాను తనకి, తన విషయాలు ఏదో చెప్తా ఉంటుంది. అట్లా మా కాలక్షేపం జరిగిపోతూ ఉంటుందండి. ఇక మేమిద్దరమే ఉన్నాం కదా, మా వాడు ఫోన్ చేసినప్పుడు మేమిద్దరం పక్కన, ఎప్పుడు పక్కన పక్కనే ఉంటాం, ఎక్కడ కూర్చున్నా ఒక దగ్గరే ఉంటాం. అట్లాగుంటే వాడు ఇద్దరు బాగా సరిపోయారు అని మమ్మల్ని తమాషా పట్టిస్తుంటాడు. అట్లాగా మా దినచర్య జరిగిపోతూ ఉంటుందండి రోజు. కానీ కార్యక్రమాలు అయితే ఎవరి కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటాం, ఒకరితో ఒకరికి బాధే లేదు, మాకు అవసరం లేదు అన్నట్టుగా చేసుకుంటున్నాం. ఇది మంచిదో కాదా అని అంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఎవరితో ఎవరు వాది ఎందుకండి, మన పని మనకి. నాకు మొదటి నుంచి నాకు అలవాటే పని చేయడము. ఇంకా తను అంటారా, నాకు తెలిసిందే కదండి నా పిల్లలు ఎట్లాగ ఉన్నారు అంతే కదండి. వాళ్ళు కూడాను, వాళ్ళు కూడా చదువుకున్నారు, స్కూల్ అయిపోయింది, కాలేజ్ అయిపోయింది, కాలేజ్ అయిపోవడమే జాబ్లో చేరారు, జాబ్లో చేరి జాబ్లోనే ఉన్నారు. కానీ మనంత ఇది కాదు కదండి వాళ్ళు పనులకి వాటికి. అందుకని మనం కూడా ఒక్కరంత ఓపికన్నంత వరకు మన పనులు మనం చేసుకుంటూ వాళ్ళకి ఏదో కాస్త హెల్ప్ చేస్తూ ఉంటే అలాగే వాళ్ళు మనకు అనుకూలంగా ఉంటారు. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నానండి, సిటీలో ఉన్నాను, మీరేమైనా అనుకోండి, వాళ్ళంత తెలివి మనకు ఎట్లా వస్తుందండి? అంత చదువుకోలేదు, జాబులు లేదు, అదిగాక స్టేట్ కానీ స్టేటు. తర్వాత ఇప్పుడు మరి మనకి ప్రపంచం స్పీడ్గా ఉంది కదండి, ఎక్కడికి పోవాలన్నా ఏం చెయ్యాలన్నా కూడాను అన్నీ ఫోన్ల ద్వారానే జరిగిపోతున్నాయి. ఇవన్నీ జరిగిపోతున్నాయి అంటే కాస్త నాలెడ్జ్ ఉండాలి కదండి. ఇప్పుడు ఆ ప్లేస్లో ఇప్పుడు మా కొడుకు ఒకవేళ ఆఫీస్కి వెళ్ళిపోతే, సపోజ్ నిన్న నాకు ఒక 4 రోజుల ముందు బ్లడ్ టెస్ట్ చేయించుకున్నానండి. నాకు బీపీ, షుగర్ రెండు వచ్చాయి. మా వారు చనిపోయినప్పుడు, మా అమ్మ చనిపోయినప్పుడు వాళ్ళు ఆస్తులు ఇచ్చారని చెప్పాను కదండి. అది అప్పుడప్పుడు తీయించుకోవాలి కదా, బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే దాంట్లో రిపోర్ట్లు వస్తే అది డాక్టర్ దగ్గరికి పోయి చూపించుకొని మనకి వాళ్ళు తగ్గించి రాస్తారు, ఎక్కించి రాస్తారు మెడిసిన్స్. అందుకని నేను పోయి చూపించుకోవాలా. అప్పుడు మా కోడలు అపాయింట్మెంట్ కోసం చూస్తే ఆయన ఈరోజే చూస్తారు అని చెప్పారు. ఇక అప్పటికప్పుడు తను నన్ను తన పని తొందరగా స్టార్ట్ చేసేసుకొని ఆ తర్వాత ఒక 1 అవర్ ఆయనకి బాస్కి చెప్పుకొని తర్వాత చేస్తాను వర్క్ అని నాతో వచ్చింది. ఎందుకు వచ్చిందండి? మనం అనుకూలంగా ఉంటే వాళ్ళు అనుకూలంగా ఉంటారు కదా. అట్లా మేమిద్దరం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అమ్మ కూతుర్లాగే ఉన్నామండి. ఎవరు దిష్టి పెట్టకండి ఇంకా. అట్లాగే ఇప్పుడైతే మేమిద్దరం కూర్చొని మామిడి పండు అయితే ఆరాంగా తినేసామండి ఇద్దరము. ఇంకా తర్వాత తను ఇంకా కూడా తింటానే ఉంది చిన్నగా, నేనైతే గబగబా తినేసేసి వచ్చి హ్యాండ్ వాష్ చేసేసుకొని ఇక వంటలోకి వచ్చేసాను. ఇక ఈరోజు వంట అయితే నాకు మా కోడలికేనండి, మా అబ్బాయికి ఆఫీస్లో భోజనం కాబట్టి మేము సింపుల్గా ముద్దపప్పు, బీరకాయ టమాటో పచ్చడి, నిన్న పెట్టిన రసము, అంటే నిన్న పెట్టినవి అయినా మేము తింటామండి రసం అయితే, అందుకని నో ప్రాబ్లం. నేను బయట పెడతాను, ఫ్రిడ్జ్లో కూడా పెట్టనండి. ఏది ఫ్రిడ్జ్లో పెట్టి తినం, అంటే టేస్ట్ తగ్గద్దు కాబట్టి. ఫ్రిడ్జ్లో పెట్టి తినేవాళ్ళు తింటారండి, దాంట్లో తప్పే లేదు. ఇష్టమైన వాళ్ళు తినచ్చు, మొదటి నుంచి అలవాటు ఉన్న వాళ్ళు తినచ్చు. నాకైతే టేస్ట్ బాగుండదు, మారిపోద్దని నేను పెట్టను, బయటే ఉంచుతాను. అందువల్ల మేము ఆ రసం వాడుకుంటాం. ఇప్పుడైతే ఆయిల్ 3 స్పూన్లు వేసి, ఆవాలు జీలకర్ర అర అర స్పూన్ వేసి, ఒక పావు స్పూన్ కన్నా తక్కువ మెంతులు వేసి, ఆ తర్వాత ధనియాలు 1 స్పూన్ వేసి పచ్చిమిరపకాయలు వేసేసాను. ఆ తర్వాత ఇప్పుడు బీరకాయ ముక్క నిన్న తీసి పెట్టాను కదండి, పాలు బీరకాయ వేసి చేశాను కదా, దాంట్లో ఒక ముక్క ఎక్కువ అవుద్ది మాకు కూర అని చెప్పని తీసి పెట్టాను. అది ఈరోజు పచ్చడికి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ బీరకాయ ముక్కలన్నీ కాస్త బాగా వేగేదాకా వేయించుకొని, అంటే పచ్చితనం పోయేదాకా వేయించుకోవాలి. ఆ వేయించుకున్నాక ఈ టమాటాలు కూడా వేసేసుకుంటాను. మాకు ఇట్లాంటి కూరలు బాగా ఇష్టం అండి. అదే ఎట్లా కుదిరిందో మా ఇద్దరికి జత. నాకు ఇష్టమైన కూరలే మా కోడలికి కూడా ఇష్టం. అంతకుముందు మా అబ్బాయి ఆ కూరలన్నీ తినేవాడు కాదండి. భార్య వచ్చింది కదండి, ఇప్పుడు అన్నీ తింటున్నాడు. ఎందుకంటే వాళ్ళ ఆవిడ కోసమైనా తినాలి కదా, అందుకని. ఇప్పుడు నాకు కూడాను మంచి ఛాన్స్ వచ్చింది కదండి, అందుకని. ఇవన్నీ మా అమ్మమ్మ వంటలండి. ఇట్లాంటి వంటలన్నీ మా అమ్మమ్మవి. ఆ మా అమ్మమ్మ వంటలు నాకు ఇష్టం కాబట్టి నాకు ఇష్టం, తింటాను. కానీ మా పిల్లలకి ఇట్లాంటివి ఇష్టం ఉండదు, కొంచెం పులుసులు అలాంటివి ఇష్టం. వాళ్ళ నాన్నకి ఏమి ఇష్టమో అట్లాంటివి ఇష్టం. కాబట్టి నేనైతే ఇప్పుడు మా కోడలు వల్ల ఛాన్స్ దొరికింది కాబట్టి నేను చేస్తాను, మా వాడు తింటాడు, తప్పదు. అదే చెప్తాడు, ఇద్దరు ఒకటి అయిపోయారు అని అంటుంటాడు, అప్పుడప్పుడు తమాషా పట్టిస్తుంటాడు. అందుకని ఇప్పుడైతే నో ప్రాబ్లం అండి. మా అబ్బాయిలు కదండి, బయట ఏమన్నా ఆఫీస్ దగ్గర కూడా ఏదో ఒకటి తింటారు కదండి. మేము ఇంట్లోనే ఉండేవాళ్ళం కదా, అదిగాక అసలే బయట నుంచి తెచ్చుకొని ఏం తినము, అట్లాగా అలవాటైపోయింది. అంతే పూర్తిగా తినము అనేం లేదు, కానీ అప్పుడప్పుడు తెప్పించుకొని తింటామండి. అది ఏదో బాయిల్డ్ అయితేనే తింటామండి, అది కూడాను డీప్ ఫ్రైడ్ అయితే తినం. కాబట్టి ఇప్పుడైతే నేను ఆల్మోస్ట్ ఇంట్లోనే చేసుకుంటాం. డీప్ ఫ్రై అయితే నేను ఖచ్చితంగా ఇంట్లోనే చేసుకుంటానండి. ఏదైనా పకోడా కానీ మసాలా వడ కానీ ఇట్లాంటివన్నీ కూడాను ఇంట్లోనే చేస్తాను. మినపవడ కానీ ఇలాంటివన్నీ ఇంట్లోనే చేసుకొని మేము తింటాం. తర్వాత దాని కాంబినేషన్స్ కూడా పలానా పచ్చడి అని ఉంటుంది కాబట్టి నేను ఇంట్లోనే ప్రిఫర్ చేస్తాను. ఇప్పుడైతే పచ్చడికి అన్నీ వన్ బై వన్ వేసుకొని అన్నీ వేయించుకున్నానండి. అట్లాగే లాస్ట్లో ఇంకా దించే ముందు చింతపండు కూడా వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి అటు పెట్టేసుకున్నానండి. ఇక అది కాసేపు ఒక 5 మినిట్స్ ఆరిన తర్వాత మిక్సీకి వేసేసుకుందామండి. మిక్సీకి వేసేసుకొని ఇక మేము ఇంకా మనకేముందండి, ముద్దపప్పు పచ్చడి ఉందంటే అందరు ముద్దపప్పు ఆవకాయ అంటారు కదండి. నాకు ఏదైనా కూడాను పచ్చడితో చాలా ఇష్టం అండి. ఆవకాయ పోయిన సంవత్సరం కూడా ఇంకా ఉందండి మాకు. ఆవకాయలు ఇట్లాంటి నిలవ పచ్చళ్ళు ఫస్ట్లో పెట్టేదాన్ని అండి. అంటే పిల్లలు చిన్నప్పుడు ఉండేటప్పుడు పెట్టేదాన్ని. ఇక బీపీ షుగర్లు వచ్చిన తర్వాత ఈ నిలవ పచ్చళ్ళు అవన్నీ చాలా తగ్గించామండి. ఎందుకంటే ఏ రోజుకి ఆ రోజు చేసుకున్నదే నాకు చాలా ఇష్టం. ఈ నిలవ పచ్చళ్ళు అంటారా, ఒక 1 మంత్ దాకే దాని మీద మోజండి, తర్వాత అంత ఉండదు. అందుకే వచ్చే సంవత్సరం దాకా కూడా ఉంటుంది ఆ పచ్చడి. అట్లాగే అది ఎట్లాగో ఉంది కాబట్టి అవసరమైనప్పుడు వేసుకోవచ్చు అని ఈ పచ్చడి అయితే ఈ బీరకాయ పచ్చిమిరపకాయలు వేసిన పచ్చడి కదండి, ఇదైతే 3 రోజులు 4 రోజులు కంపల్సరీ ఉంటుందండి, ఎక్కువ రోజులు ఉండదు. అందుకని పచ్చిమిరపకాయలు వేసి చేశాను బీరకాయలు. అదే ఎండుమిరపకాయలు వేసామంటే మనకు ఒక వారం 10 రోజులు బయట పెట్టుకొని తిన్నా ఏం కాదండి. ఇప్పుడు ఈ పచ్చడి కూడా మీకు వారం 10 రోజులు ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినచ్చు. నేను ఫ్రిడ్జ్లో పెట్టను కాదు కాబట్టి బయటే పెట్టాను. అట్లాగే ఇదిగో ముద్దపప్పు అండి. ఇంక ఈ రోజుకైతే మా వంటలు ఇదేనండి. మీకు నచ్చాయో లేదో ఒక కామెంట్ పెట్టండి. ఈ రోజుకైతే నా వీడియో ఇంతే.